షిగోరి డిజైన్ వచ్చి సూపర్ హిట్ కాన్సెప్ట్. ఇది శారీకి అండ్ డ్రెస్ కి బాగా నడుస్తుంది. ఇది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండ్ ఎల్లో మాత్రం అవసరం చూడండి ఎంత బాగుందో అసలు.
చూడండి,
పైతాని బార్డర్ అనేది లుక్ చాలా బాగుంటది.
ఓన్లీ 279. బల్క్ లో క్వాంటిటీ ఎంత కానీ ఫాస్ట్ గా బుక్ చేయండి. ఓన్లీ 250 రూపాయలు.
జార్జెట్ లో కొత్త బాగా ఎంబోజ్ లుక్ సూపర్ ఉందండి.
ఎంత వెరైటీ.
ఇది కూడా మీరు ఫాస్ట్ గా బుక్ చేయాలి. ఐటమ్ అయితే చాలా heavy item ఉంది.
Banaras tissue and contrast borders చాలా బాగున్నాయి.
చూడండి బ్లౌజ్ కూడా వీవింగ్ లో 269 బల్క్ లో ఎంత కానీ ఫాస్ట్ గా బుక్
ఓకే, బ్లౌజ్ వీవింగ్ ఇది 69. ఏదో వీడియో కోసం పెట్టడం కాదండి, స్టాక్ చూడండి ఇలా బండిల్స్ బండిల్స్, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకో.
చూడండి. దీనిలో డిజైన్స్ ఒక 2-3 డిజైన్స్ ఉంటాయి మేడం. టోటల్ ఆన్లైన్ లో నడుస్తుంది డిజైన్. దీనిలో
Hi everyone, welcome to our channel. ఇక మ్యారేజ్ సీజన్ ఉంది అండ్ నెక్స్ట్ క్రిస్మస్ కూడా రాబోతుంది. సో మంచి మంచి saree కలెక్షన్ చూడడానికి ఈరోజు మనం వచ్చేసాం మెరాజ్ టెక్స్టైల్స్. హైదరాబాద్ లోని మదీనా మార్కెట్ లో వీళ్ళ స్టోర్ అయితే ఉంటుందండి. మదీనా సర్కిల్ నుంచి చార్మినార్ వెళ్లే రూట్ లో పత్తర్గట్టి కమాన్ వస్తుంది. కమాన్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే లెఫ్ట్ సైడ్ లో ప్లాటినం టవర్ ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లో సెకండ్ ఫ్లోర్ లో వీళ్ళ స్టోర్ అయితే ఉంటుందండి. ఇక డైలీ వేర్ దగ్గర నుంచి పట్టు, ఫ్యాన్సీ, ఈవెన్ సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఆ కాటన్ స్పెషల్ కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇక మ్యారేజ్ సీజన్ పెట్టుబడుల కోసం తక్కువ బడ్జెట్ లో మంచి శారీస్ కావాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సార్, మన స్టోర్ లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది? మినిమం బిల్ ఎంత చేయాలి?
మినిమం బిల్ అయితే ఒక 5,000 to 10,000 ఉంది మేడం.
ఓకే
ఇంకా కొన్ని కస్టమర్కి బెనిఫిట్ ఏమి ఇస్తున్నాయంటే సింగిల్ సెట్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, ఎందుకంటే పెట్టుబడుల కోసం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక్క సెట్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మీరు విజిట్ చేసి సో ఈ వీడియోలో నీకు పట్టు ఇస్తున్నా మేడం, హెవీ ఓన్లీ 275 రూపీస్లో పట్టు saree ఇస్తున్నా.
275 కి పట్టు saree.
మామూలుగా మీరు విజిట్ చేస్తే చూస్తే కూడా 199, 150, 120 రూపీస్ రకాలు కూడా ఉంటుంది. ఈ వీడియోలో ఎస్పెషల్లీ పట్టు 275 రేంజ్. సో మేడం చెప్పిన అడ్రస్ మీకు మ్యాప్ లొకేషన్ కూడా మెన్షన్ ఉంది.
ఓకే,
ఒకవేళ కొన్ని కస్టమర్కి అడ్రస్ అర్థం రాకుంటే కాల్ చేయండి ఈ స్క్రీన్ పైన నంబర్స్కి, ఎవరు కానీ నీకు పికప్ చేసి తీసుకొస్తా. సో చూడండి ఐటమ్ చాలా
కలెక్షన్ చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. కలెక్షన్ ఎలా ఉంది Variety sir?
మేడం. ఇది బనారస్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది మేడం, వామ్ సిల్క్ లో
వామ్ సిల్క్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది, పైతాని బార్డర్.
లైట్ వెయిట్ ఉంటాయి.
వావ్, అండ్ saree మంచి షైనింగ్ ఉంది.
చూడండి హెవీ మీనా.
saree వచ్చేసి షిబోరి డిజైన్,
దీనిలో బల్క్ లో క్వాంటిటీ ఫాస్ట్ గా బుక్ చేయాలి మీరు. Single design చూడండి పళ్ళు ఇలాగా బార్డర్ చూస్తే నీకు హెవీ మీనా వీవింగ్ లో షిగోరి డిజైన్ వచ్చి సూపర్ హిట్ కాన్సెప్ట్.
light weight saree ఇది.
ఇది శారీకి అండ్ డ్రెస్ కి బాగా నడుస్తుంది. ఇది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్
ఇది చూడండి కలర్స్ కూడా ఎలా ఉంటాయి దీనిలో.
ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. అండ్ ఎల్లో మాత్రం అవసరం, చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది చూడండి.
పైతానీ బార్డర్ అనేది లుక్ చాలా బాగుంటది.
ప్రైస్ కూడా మేడం ఓన్లీ 279,
279.
ఓన్లీ 279. బల్క్లో క్వాంటిటీ ఎంత కానీ ఫాస్ట్గా బుక్ చేయండి. ఓన్లీ 279.
ఓ, brush print sarees
Brush ప్రింట్లో heavy weaving border madam.
and jacquard border అండి.
చూడండి, ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్లో హెవీ కాన్సెప్ట్. ఇది చూడండి టోటల్ ఎలాగా
మంచి జరీ బార్డర్ సూపర్ గా అనిపిస్తుంది చూడండి. ప్రింట్ కూడా బ్రష్ ప్రింట్ ఈ మధ్య మళ్ళీ నడుస్తుందండి.
చూడండి. పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి టూ సైడ్ నీకు మంచి వీవింగ్ బార్డర్ ఉంది.
ఓకే,
ఎలాగా ప్యూర్ జార్జెట్ ఉంది మేడం, జార్జెట్ ఫ్యాబ్రిక్ లోనే ఉంది ఇది.
ఫ్యాబ్రిక్ ఏం సార్ ఇది? జార్జెట్. ఓకే, ఇది బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుందండి.
చూడండి బ్లౌజ్ కూడా, దీనిలో బార్డర్ లో కూడా నీకు డబుల్ వీవింగ్ ఉంది మేడం.
ఓకే,
చూడండి కలర్స్ కూడా నీకు లైట్ కలర్ చార్ట్ దీనిలో ఎలాగా.
మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా, పేస్టల్ కలర్స్ లాగా.
ఓన్లీ 315 రూపాయలు, 315 రూపీస్.
కాస్ట్? ఓకే, పట్టు సారీ ఫుల్ షైనింగ్ తో ఉంది, చాలా బాగుంది.
ఇది ఫ్యాబ్రిక్ కూడా కామన్ లేదు మేడం, బెంగళూరు సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా టూ సైడ్ నీకు సేమ్ బార్డర్, అంతా వీవింగ్ చెక్స్ నీకు వీవింగ్ ఉంది.
సేమ్ బార్డర్.
హెవీగా రీచ్ పళ్ళు రీచ్ బ్లౌజ్ ఐటమ్ ఉంది.
ఓకే,
చూడండి కాన్సెప్ట్ మీరు ఆల్ ఓవర్ గా అంతా వీవింగ్ వచ్చి లైట్ వెయిట్ ఐటమ్.
మంచి పట్టు సారీ లాగా కనిపిస్తుంది చూస్తే.
ఇది చూడండి కాన్సెప్ట్, ఇలాగా హెవీగా రీచ్ పళ్ళు ఉంది నీకు.
ఫోటోషూట్స్ కి కూడా సూపర్ అండి.
చూడండి ఇది కూడా బ్లౌజ్ అయితే నార్మల్ కాదు.
ఇది బ్లౌజ్
చూడండి మంచి ఫ్రీ సైజ్ బ్లౌజ్ ఉంది. ఎంత ఉంటాయి మేడం కాస్ట్ దీనిలో? ఫ్యాబ్రిక్ అయితే నార్మల్ లేదు, బెంగళూరు సిల్క్ లో ఉంది.
చాలా బాగుంది సార్. ఒక 500 అట్లా ఉంటుందా ఇది?
ఇది మీరు ఛానల్ పైన బెస్ట్ ప్రైస్లో ఫాస్ట్గా బుక్ చేయాలి మీరు. ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు.
350. చాలా బాగుందండి saree, కేవలం 350.
Quantity
ఇంత మంచి పట్టు saree 350కే.
ఓన్లీ 350 మేడం, 350 రూపాయలు.
జార్జెట్ లో కొత్త వెరైటీ, బార్డర్ కొత్తగా ఉంది.
చూడండి బార్డర్ కూడా మీరు డిఫరెంట్ కలెక్షన్ ఉంది ఇది. అలాగే two side border same zari border, catalogue combo item ఉంటాయి మేడం.
box లో వస్తాయా సార్ ఈ sarees?
చూడండి టోటల్ నీకు ఫేడింగ్ స్టైల్లో హెవీగా ప్రింట్.
చిన్న డిజైన్ చాలా బాగుంది.
దీనిలో డిజైన్స్ మాత్రం ఒక 10+ డిజైన్స్ ఉంది మేడం దీనిలో.
టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ వస్తుంది, డిజైన్స్ ఉంటాయి. వీడియో కాల్ ఉంటుందండి, వీడియో కాల్ చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చూడండి బ్లౌజ్ పార్ట్,
బ్లౌజ్
ఇంకా బార్డర్ మీరు చూస్తే హెవీ.
మంచి జరీ లైన్ అనేది కనిపిస్తుందండి, సన్న లైన్స్ వస్తాయి, చాలా బాగుంటుంది.
చూడండి కలర్స్ కూడా మీకు ఫ్యాబ్రిక్ ఫీలింగ్ కూడా మీరు చూస్తే చాలా హెవీ ఉంది మేడం. లక్ష్మీపతి జార్జెట్.
మంచి బ్రాండెడ్ శారీస్, క్యాట్లాగ్ శారీస్ అండి.
ఇది చూడండి కలర్ చార్ట్ కూడా
కలర్ చార్ట్ కూడా సూపర్ డార్క్ చార్ట్ లో సూపర్ కనిపిస్తుంది కూడా.
దీనిలో ఇంకా కలర్ చార్ట్ ఇది వన్ ఒకటి షో చేస్తున్నా. ఇది చూడండి లైట్ లో ఉంది ఇది.
ఇది ఇంకొక కలర్ చార్ట్.
ఇలాంటి ఒక 10+ డిజైన్స్ అవైలబుల్ ఉంది దీనిలో. ప్రైస్ కూడా నీకు చాలా రీజనబుల్, ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు.
390.
ఓ మ్యారేజ్ సీజన్ కాబట్టి పట్టు సారీస్. అసలు మీనా డిజైన్ చూడండి ఎంత బాగా ఎంబోజ్, లుక్ సూపర్ ఉందండి.
ఇది కూడా మీరు ఫాస్ట్గా బుక్ చేయాలి. ఐటమ్ అయితే చాలా హెవీ ఐటమ్ ఉంది చూడండి.
బనారస్ టిష్యూ అండ్ కాంట్రాస్ట్ బార్డర్స్ చాలా బాగున్నాయి.
చూడండి బ్లౌజ్ కూడా వీవింగ్లో ఉంది.
ఓకే, బ్లౌజ్ వీవింగ్ ఇది ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్ ఉంది.
దీనిలో మేడం ఎస్పెషల్లీ 10 కలర్ 10 డిజైన్స్ ఉంటాయి. టోటల్ అంతా వీవింగ్లోనే. రీసేలర్స్కి చాలా బెనిఫిట్, లాభం ఫుల్ ఐటమ్ ఉంది దీనిలో అవైలబుల్. ఇంకా ఎవరు కానీ కస్టమర్స్కి పెళ్లి కోసం పెట్టడానికి కూడా ఏమైనా ఐటమ్స్ కావాలా ఫాస్ట్గా బుక్ చేయండి. ప్రైస్ కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఐటమ్ ఉంది ఇది. ఇది చూడండి టోటల్ అంతా weaving, Meena weaving, heavy fancy total items దీనిలో అవైలబుల్గా ఉంది. Price only 269 rupees.
269.
269 బల్క్లో ఎంత కానీ ఫాస్ట్గా
ఏదో వీడియో కోసం పెట్టడం కాదండి, స్టాక్ చూడండి. ఇలా బండిల్స్ బండిల్స్ మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
బేల్ బేల్ కూడా మీకు కావాలా ఫాస్ట్గా బుక్ చేయాలి.
అయితే ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క వెరైటీ ఉన్నాయా సార్?
కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కూడా నీకు దొరుకుతాయి మేడం.
అంటే మిక్స్ శారీస్ కాబట్టి బండిల్ని బట్టి మనకి వేరు వేరు ఉంటాయి చూడండి. ఓకే, ఇందులో ఇలాంటి శారీస్, ఇది కూడా 269 లోనే.
269,
అసలు బయట మనం ఇది సెట్ లాగా తీసుకుంటే ఈజీగా 500 ఉంటది.
500 ప్లస్ ఉంది. మనది రీసేలర్స్ ఆ ప్రైస్.
మిక్స్ లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్. ఓకే, ఆఫర్ ని మాత్రం మిస్ చేసుకోవద్దండి. పెట్టుబడులకు కావాలన్నా అండ్ రీసెల్లింగ్ అయినా ఇలా మిక్స్ సెట్ తీసుకున్నారనుకోండి, మీరు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ కలా సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ క్రంచీ ఫ్యాబ్రిక్ లో,
టోటల్ క్రంచీలో కట్ వర్క్ ఉంది మేడం.
క్రంచీలో కూడా షైనింగ్ ఉందండి మంచిగా, మనకు ఒక స్పేస్ సిల్క్ లాగా షైనింగ్ ఉంది with cut work border.
ఇది చూడండి ఎలాగా ఇంకా సి పళ్ళు ఉంటాయి నీకు.
Okay okay,
చూడండి కట్ వర్క్లో ఆన్లైన్ అయితే హిట్ కాన్సెప్ట్ ఇది కూడా. దీనిలో బ్లౌజ్ మాత్రం నీకు కంట్రాస్ట్ మ్యాచింగ్, అది కూడా క్రంచీ ఫ్యాబ్రిక్లోనే మంచి ఫ్రీ సైజ్.
కాంట్రాస్ట్ లో వచ్చేసింది, సేమ్ ఫ్యాబ్రిక్ అండి.
ఇది చూడండి కలర్స్ కూడా టోటల్ డార్క్ చార్ట్ ఉంటుంది దీనిలో మీకు.
ఓకే, మంచి కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంది, వర్క్ మంచిగా అనిపిస్తుంది, లైట్ వెయిట్.
ఇది మామూలుగా మీరు ప్లేన్ saree తీసుకుంటే ఏ రేట్లో ఉంటే ఆ రేట్లో వర్క్తో సహా 399, 399 రూపీస్, 399 రూపాయలు.
Cost 399. ఏంటి సార్ ఈ ఆఫర్? మనము ప్రీవియస్ వీడియోలో 600-700 వేసినాం.
మనది అక్క చెల్లెల మ్యారేజ్ ఉంటుంది.
అసలు మ్యారేజ్ సీజన్ కోసం అండి, అసలు ఈ ఆఫర్ ని మిస్ చేసుకుంటే ఈ ప్రైజెస్ కి మళ్ళీ రావు.
స్టాక్ అయితే బల్క్లో ఉంది, మీరు ఫాస్ట్గా బుక్ చేస్తే నీకు దొరుకుతుంది. ఎందుకైతే వర్క్ కాన్సెప్ట్ ఈ రేట్లో అంతా క్రంచీ ఫ్యాబ్రిక్ పైన ఉండదు.
అసలు ప్లేన్ శారీయే రావు సార్ ఈ ప్రైస్ కి.
లేదు లేదు మేడం.
ఏంటంటే మీరు సంక్రాంతి కోసం ఇప్పుడే తీసేసుకోండి, అప్పుడు ప్రైజెస్ మళ్ళీ పెరగొచ్చు.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇది ఇక్కత్ స్టైల్లో ప్రింట్ వచ్చింది గ్యాప్ బార్డర్ మధ్యలో చూడండి.
నెక్స్ట్ అయితే మేడం ఇది single group sarees madam, uniform స్టైల్లో.
యూనిఫామ్ స్టైల్లో తీసుకోవచ్చు.
ఇది saree టోటల్ అంతా వీవింగే madam, total weaving చూడండి.
Okay, weaving zari lines with gap border,
ఇంకా బ్లౌజ్ నీకు విస్కోస్లో వచ్చింది.
viscose Banaras blouse,
చూడండి కాన్సెప్ట్ కూడా మీరు. ఇది especially single colour.
contrast colour అండి. మరి సింగిల్ కలర్ ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు. వేరే శారీస్ మీరు ఒక బండిల్ తీసుకొని ఒక 4 శారీస్ అందులో వేయమన్నా కూడా వేసేస్తారండి.
ఇది చూడండి వీవింగ్ అయితే శారీలో టోటల్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు.
ఓకే, సూపర్ గా అనిపిస్తుంది అండి saree మాత్రం చాలా బాగుంది.
ఇది చూడండి ఇంకా మంచి నీకు హెవీ గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు కంట్రాస్ట్లో saree మిడిల్లో ఉన్న డిజైన్ ప్యాటర్న్లో ఇది ఉంది. Single colour madam.
Okay,
ఫాస్ట్గా బుక్ చేయాలి ఎంత కానీ. Price only 390 rupees, 390 రూపాయలు.
390 rupees sir. యూనిఫామ్ లో ఇంకా వెరైటీస్ ఉన్నాయా?
చాలా ఉంది మేడం వర్క్ కాన్సెప్ట్లో, ఎలాంటి డోలా ఫ్యాబ్రిక్లో, ఇంకా లో ప్రైస్, ఇంకా హై ప్రైస్, ఇంకా నీకు మహేశ్వరి సిల్క్ మల్మల్లో కూడా యూనిఫామ్ ఉంది.
ఓకే, యూనిఫామ్ లాగా తీసుకోవచ్చు. ఒకే కలర్ క్వాంటిటీ కావాలంటే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి.
మనది వీడియోలో కొన్ని ఐటమ్ షో చేస్తే లేదు, ఆ ఐటమ్ కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, లేకుంటే మా నంబర్ సేవ్ చేసుకోండి. ఇంకా నీకు వాట్సాప్లో కూడా అప్డేట్ వచ్చిన ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ, ఇది ఫ్యాబ్రిక్ అయితే falling material,
నెక్స్ట్ వెరైటీ చాలా fancy ఫ్యాబ్రిక్లో నీకు సెల్ఫ్ వీవింగ్ ఉంది madam, emboss లాగా చూడండి, హెవీ బార్డర్.
self thread emboss weaving ఉందండి. అండ్ కంచి బార్డర్
ఇంకా డిజైన్ అవుట్లైన్ మీరు చూస్తే టోటల్ గ్లిటర్ డిజైన్.
అండ్ ఫ్యాబ్రిక్ లో మనము పొజిషన్ ప్రింట్ అని ఇప్పుడు బాగా నడుస్తుంది, అదే ప్రింట్ మనకి శారీలో వచ్చిందండి.
ఇది చూడండి
అవుట్ లైన్ అంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఎలాగా టోటల్ గుల్దస్తా ఉంది మేడం దాని. ఎలాగా పళ్ళు,
చాలా బాగుంది saree. అండ్ ఇవేంటంటే బాక్స్ లో వస్తాయా సార్, కవర్ ప్యాకింగ్ ఇది?
ఇది కవర్ ప్యాకింగ్ మేడం.
ఓకే
చూడండి ఎలాగా బ్లౌజ్ నీకు బార్డర్ కూడా మంచి పట్టు స్టైల్లో. చూడండి కలర్స్ కూడా నీకు కొత్తగా ప్రిస్టల్ కలర్స్ దీనిలో.
ఓకే, ఇంగ్లీష్ కలర్స్ అండి అన్ని కూడా. డస్టీ మ్యాచ్ రేంజ్ లో ఇంగ్లీష్ కలర్స్ వచ్చినాయి. కొత్త కలర్స్ కావాలి, ఒక డిజైనర్ saree కావాలి అంటే ఇవి తీసుకోండి, మంచిగా సేల్ చేయొచ్చు.
ఇది చూడండి టోటల్ డిఫరెంట్ కలర్ చార్ట్ కొత్తగా మ్యాచింగ్. ప్రైస్ ఓన్లీ 363 రూపీస్, 363 రూపాయలు.
363. 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ కూడా ఇప్పుడు మనం ఆఫర్ లో అయితే ఇచ్చేస్తున్నాం.
చూడండి 1 గ్రామ్ గోల్డ్ కూడా మీరు ఫాస్ట్గా బుక్ చేయాలి. దీనిలో డిజైన్స్ కూడా నీకు చాలా దొరుకుతాయి మేడం. ఒక 4-5 డిజైన్స్ ఉంది దీనిలో. చూడండి అంత హెవీ ఫ్యాబ్రిక్, ఫుల్ షైనింగ్, మంచిగా హెవీ బిగ్ బార్డర్. ఇది చూడండి మంచి రీచ్ పళ్ళు, ఎలాగా saree డిజైన్ నీకు డబల్ వీవింగ్ ఉంది దీనిలో, సిల్వర్ అండ్ గోల్డ్.
ఓకే,
చూడండి బ్లౌజ్ కూడా బ్రోకెట్లోనే.
చూడండి కలర్స్ చాలా చిన్న సెట్ ఉంటే ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్ ఉంది. ఎలా
4 piece set. Wow, super colours కూడా చాలా బాగున్నాయి.
ఓన్లీ 499, 499 రూపాయలు.
499. ఈ సమ్మర్ కోసం అయితే ఇంకా కొత్తగా వచ్చిన శారీస్ అసలు ఎంత బాగున్నాయి అంటే శారీస్ సూపర్ అండి.
చూడండి ఇంకొకటి కొత్త కాన్సెప్ట్. బార్డర్ అయితే నీకు కడ్డీ స్టైల్లో హెవీగా weaving border.
And light weight zari weaving అండి, చాలా బాగుంటది. అండ్ జంగిల్ థీమ్ లో ప్రింటెడ్ బార్డర్.
ఇది కూడా నీకు విస్కోస్ వీవింగ్ లో ఉంది మేడం బార్డర్. చూడండి ఆన్లైన్ అయితే హిట్ డిజైన్.
చాలా బాగుంది, కొత్తగా ఉంది డిజైన్ కాన్సెప్ట్ అనేది, డిజైనర్ శారీస్.
చూడండి ఇలాగా పళ్ళు, అది కూడా నీకు హీరోయిన్ స్టైల్లో.
ఓకే,
టూ సైడ్ అయితే same border, double border design కి మిడిల్ కూడా చాలా హెవీ ప్రింట్ ఉంది ప్రిజం లో. ఇది చూడండి బ్లౌజ్.
అండ్ ఇది బ్లౌజ్.
చూడండి కలర్స్ కూడా ఎలా ఉంది, టోటల్ డార్క్ మ్యాచింగ్.
ఓహో, అసలు ఏ కలర్ కా కలర్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి.
ఇది చూడండి దీనిలో డిజైన్స్ ఒక 2-3 డిజైన్స్ ఉంటాయి మేడం. టోటల్ ఆన్లైన్లో నడుస్తుంది డిజైన్ దీనిలో అవైలబుల్ ఉంది. చూడండి super hit colour matching.
Okay,
Price కేవలం 390 రూపీస్, 390 రూపాయలు.
390. నెక్స్ట్ వెరైటీ కలర్ కాంబినేషన్ చూస్తేనే ఆసమ్ గా ఉంది.
ఇది ఫ్యాబ్రిక్ అయితే చినాన్ మేడం.
Chinon silk
చూడండి హెవీగా బార్డర్ మీకు టోటల్ saree అయితే
శారీలో కూడా పికాక్ బూటీ వస్తుందండి.
ఇంకా కొత్తగా కాన్సెప్ట్ వర్క్లో ఉంది మీకు.
వర్క్ బ్లౌజ్
బ్లౌజ్ అయితే చూడండి pure chinon fabric, showroom test item ఉంది. చూడండి అలాగా శారీలో ఆల్ ఓవర్ అంతా వీవింగ్.
మంచి బ్రైట్ కలర్స్ తో వచ్చేస్తాయి. ఓకే,
చూడండి ఫ్యాన్సీ టజల్స్ వచ్చి హెవీ.
అండ్ saree బార్డర్ కూడా పికాక్ డిజైన్ అనేది చిన్న చిన్న బూటీ టైప్ వచ్చి మంచిగా కనిపిస్తుంది చూడండి.
ఇది చూడండి ఇలాగా బ్లౌజ్ కూడా చాలా హెవీ మగ్గం స్టైల్లో మీకు ఫ్యాండీ ఫ్యాబ్రిక్ పైన,
ఫ్యాండీ సిల్క్ పైన వచ్చేసింది.
ఫ్యాండీ ఫ్యాబ్రిక్.
ఫుల్ షైన్ ఉంటుందండి.
చూడండి ఇది చూడండి colours.
Okay, maroon and yellow combination, మంచి సూపర్ కలర్స్ అండి. ఫోటోషూట్స్ కదిరిపోయే కలర్స్.
ఇది చూడండి
చిన్న సెట్ అండి, 6 piece.
Only 6 piece matching. ఇలాంటి కాన్సెప్ట్లో ఇంకా మోడల్ రకాలు చాలా ఉంటాయి మేడం. ఇది చూడండి only 589 rupees, 589 rupees.
Cost sir 589.
విడిగా మీరు బిల్లు జాకెట్ తీసుకుంటే నీకు 500 దాకా ఉంది. ఓన్లీ 589.
వర్క్ saree ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, మంచి గ్రాండ్ లుక్ ఉండాలంటే ఇలాంటి స్టోన్ వర్క్ లో తీసుకోవచ్చు.
చూడండి ఇది ప్యూర్ ఫ్యాండీ ఉంది మేడం, Pure ఫ్యాండీ.
ఫ్యాబ్రిక్ ఏంటి సార్ ఇది? Fandy silk. Okay, saree మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్.
చూడండి ఇది చూడండి saree లుక్ కూడా మీరు ఫ్యాండీ ఫ్యాబ్రిక్లో ఒరిజినాలిటీ ఏముంది బ్యాక్ సైడ్ చూడాలి, షేడ్ అయితే వేరే ఉంటాయి.
ఓహో, ఓకే,
చూడండి, ఇది ప్లేన్ saree నీకు 500 దాకా ఉంది.
అవును,
చూడండి, కట్ వర్క్లో ఆన్లైన్ హిట్ డిజైన్ ఎలాగా సి పళ్ళు ఉంటాయి నీకు.
ఓకే.
చూడండి,
అండ్ saree మొత్తం కూడా మనకి స్కర్ట్ బార్డర్ లాగా వర్క్ అయితే వచ్చేస్తుందండి. హాఫ్ వర్క్, స్టోన్ వర్క్. ఇది బ్లౌజ్ saree అండి.
చూడండి బ్లౌజ్కి ఇది చూడండి కలర్స్.
కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది, డార్క్ కలర్ షేడ్స్ లో. వావ్, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుందండి. ఈ వర్క్ చూసి ఎంత హెవీగా ఉంటుందో అనుకోవాల్సిన అవసరం లేదు, చాలా light weight. Cost sir?
Only 570,
570.
Only 570 రూపాయలు.
సార్ ఇవే కాకుండా వర్క్ ప్యాటర్న్ లో ఇంకా sarees ఉన్నాయా?
చాలా ఉంది మేడం, పట్టులో కూడా చాలా ఉంది.
పట్టులో లాస్ట్ ఏ రేంజ్ వరకు ఉంటాయి సార్ పట్టులో?
99 రూపీస్ నుంచి వెరైటీ స్టార్టింగ్ వచ్చి ఒక 3500 దాకా నీకు పట్టు, ఒక 5000 దాకా పట్టు ఇప్పుడు నడుస్తుంది. దానిలో కూడా 2 గ్రామ్, ఇంకా టోటల్ నీకు కడియాల పట్టు, ఇంకా పల్కి పట్టు, ఆ టైప్ కూడా టోటల్ ఉన్నాయి అవైలబుల్ ఉంది మేడం.
ఓహో, అంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కూడా ఉన్నాయి పట్టులో. ఓకే,
సో మామూలుగా మీరు నంబర్ మెన్షన్ సేవ్ చేసుకోండి, లేకుంటే విజిట్ చేస్తే చాలా బెస్ట్ ఉంటాయి. అప్డేట్తో యూట్యూబ్లో ఒక 10-20 ఐటమ్స్ ఉంటుంది, విజిట్ చేస్తే ఒక 500 పైన ఐటమ్స్ ఉంటాయి. సో ఈ వీడియోకి మీరు like and share and subscribe కూడా చేయండి. Thanks for watching.
thank you.